నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు శుభవార్త చెప్పింది. అలాగే కూటమి ప్రభుత్వం మనం చూసుకుంటే 6 హామీలు 6 గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అందులో ఒక గ్యారెంటీ అయినా ఏదైతే ఉచిత మహిళ బస్సు పథకం ఏదైతే ఉందో, మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణానికి సంబంధించిన పథకం ఏదైతే ఉందో అది సంక్రాంతి నుంచి అమలు చేస్తూ ఉన్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వివరాల్లోకి వెళితే సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు కీలక ప్రకటన చేశారు. తన యొక్క ఫేస్బుక్ ఖాతా ద్వారా ఈ యొక్క విషయానికి క్లారిటీ ఇచ్చారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుందని చెప్పేసి సూపర్ 6 హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సంక్రాంతి పండుగ నుంచి మొదలవుతూ ఉందని చెప్పి పథకం అమలులో భాగంగా బస్సుల కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకుని విధి విధానాలను రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు తెలియజేశారు. అలాగే సూపర్ 6 హామీల్లో ఒకటైన ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి నుంచి అమలు చేయనుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.